Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము. First I will tell in Telugu, then I will also tell in English. June నెల ఏడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. కీర్తనల గ్రంథము నలభై ఆరవ అధ్యాయము తొమ్మిది మరియు పది వచనాలు. ఆయనే భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు, విల్లు విరుచువాడును బల్లెమును తెగ నరుకువాడును ఆయనే. యుద్ధ రథములను అగ్నిలో కాల్చివేయువాడు ఆయనే. ఊరకుండుడి, నేనే దేవుడనని తెలిసికొనుడి. అన్యజనులలో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, ఈ లోకంలో జరిగే పోరాటాలు, జీవితంలో జరిగే పోరాటాలు, యుద్ధాలు, ప్రపంచంలో జరిగే యుద్ధాలు, ఇవన్నీ చూసినప్పుడు మన మనసు ఏదో ఒక రకంగా అయిపోతుంది. మన చుట్టూ జరుగుతున్న భయంకరమైన సంఘటనలు చూసినప్పుడు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని మన మనస్సు ఆలోచిస్తుంది. కానీ మనం ఒకటి గ్రహించాలి, ఏది జరిగినా కూడా దేవుని చిత్త ప్రకారమే జరుగుతుంది. మనము చింతించాల్సిన పని లేదు. మనము పరిస్థితిని మన చేతుల్లోకి తీసుకోలేము. ఆయననే ఈ పరిస్థితులన్నింటినీ మార్చగల దేవుడు. దేవుడు పైనుంచి చూస్తున్నారు, ఏమి చేయాలో, ఎప్పుడు చేయాలో, పోరాటాలను ఎలా ఆపాలో, యుద్ధాలను ఎలా ఆపాలో ఆయనకు బాగా తెలుసు. ఆయన శత్రువుల విల్లులను విచ్ఛిన్నం చేస్తారు, వారి ప్రణాళికలన్నింటినీ రద్దు చేస్తారు మరియు వారి పరికరాలన్నింటినీ కాల్చివేస్తారు. మనకు విరోధులుగా ఎవరు వచ్చినా కూడా వారిని దేవుడు వర్ధిల్లనియ్యరు. తప్పకుండా మనకు విజయం ఇస్తారు. వేచి ఉండండి, నిశ్చలంగా ఉండండి మరియు ఆయనే దేవుడని తెలుసుకోండి. చివరిగా ఒకరోజు ఆయన అందరికంటే మహోన్నతుడని తెలియపరచబడుతుంది. చిరునవ్వు నవ్వు, యేసుకు అన్నీ తెలుసు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. Today's word, seventh June two thousand twenty-four. Psalms chapter forty-six verses nine and ten. He maketh wars to cease unto the end of the earth. He breaketh the bow and cutteth the spear in sunder. He burneth the chariot in the fire. Be still and know that I am God. I will be exalted among the heathen. I will be exalted in the earth. Dear beloved brothers and sisters in Christ, when we see so many things happening around us, sometimes our hearts keep on thinking why all these things are happening. Not only in our personal lives, we can see the things going wrong in so many areas. Then we feel why all these things are happening. When we watch horrible things happening around us, our minds think why all these things are happening. But nothing to worry, nothing to worry. God is in control. He knows what to do, when to do, how to do.
God is watching from above. He knows very well what to do and how to stop wars. He will stop all the battles, fightings, wars, and He knows how to stop. He breaks the bows of enemies, cancels all their plans, and burns all their equipment. Just wait, be still, and know that He is God. Finally, one day He will be exalted above all. Smile, Jesus knows everything. God bless you.